జై కాంగ్రెస్! మల్లికార్జున గారి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. ఈరోజు మీడియాలో చూస్తూ ఉన్నాం, ఏదైతే రాహుల్ గాంధీ గారిని ఢిల్లీ మాజీ శాసనసభ్యులు, బీజేపీ నాయకులు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ నాయనమ్మ వాళ్ళ నాన్నగారికి పట్టిన గతే పడుతుందని చెప్పేసి ఒక బెదిరింపు ధోరణితో మాట్లాడుతున్నప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం కానీ, నరేంద్ర మోడీ కానీ, అమిత్ షా కానీ ఎక్కడా కూడా దీనికి ఒక జవాబు చెప్పిన దాఖలు కానీ, ఖండించిన దాఖలు కానీ లేవు. కానీ ఇక్కడ రాహుల్ గాంధీ గారిని గత ఐదారు సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఆయన ఎక్కడ భయపడే వ్యక్తే కాదు. అది భయపడేటట్టుంటే ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు జోరో భారత జోడో యాత్ర చేసి ఉండేవాళ్ళే కాదు. భారత జోడో యాత్రలో ఇంటికి పోయిన దాఖలే లేవు. దాదాపుగా నూట యాభై రోజులు భారత జోడో యాత్రను కంటిన్యూ చేసి జనాల్లోనే ఉండటం జరిగింది. కానీ ఖబర్దార్, ఏదైతే బీజేపీ నాయకులకు కానీ బీజేపీ ప్రభుత్వానికి కానీ మేమందరం హెచ్చరిస్తున్నాం. ఈరోజు రాహుల్ గాంధీ గారిని బెదిరింపు ధోరణిలో ఏదైతే మీరు చేస్తున్నారో ఈ తాటాకు చప్పులకి మేము బెదిరేవాళ్ళం కాదు. ఎప్పుడు జనాల్లోనే ఉంటాం. ఎప్పుడు జనాల్లోనే ఉండి జనాల యొక్క సమస్యలని ఎప్పటికప్పుడు తీసుకొచ్చేసేసి తీసుకొచ్చి పార్లమెంటులో ఖచ్చితంగా ఎండగడతామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తున్నాడు కాబట్టి మీరు ఈరోజు రాహుల్ గాంధీ గారిని బెదిరించే ధోరణితో మాట్లాడుతున్నారు. ఈ బెదిరింపులకి, ఈ తాటాకు చప్పులకి మేము భయపడమని చెప్పి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! Down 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 Modi Modi Modi! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.